హెలికాప్టర్ ప్రమాదానికి ముందు సౌందర్య మాట్లాడిన చివరి మాటలు ఇవే అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రస్తుతం వైరల్ గా మారాయి. అందం కూడా అసూయ పడేంత అందం ఆమె సొంతం. అభినయం, అందం కలిసిన మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. జూనియర్ సావిత్రిగా చలనచిత్ర రంగంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎందరో అగ్ర హీరోల సరసన నటించారు. చక్కటి అభినయంతో వెండితెరపై ప్రేక్షకులను ఎంతగానో ప్రభావితం చేశారు. పన్నెండేళ్ల సినీ ప్రయాణంలో నూట ఇరవై సినిమాలు చేసి ప్రేక్షకుల మనసుల్లో చెక్కు చెదరని గుర్తింపు సంపాదించుకున్నారు. ముఖ్యంగా సౌందర్య ఏ పాత్రలోనైనా ఇట్టే పరకాయ ప్రవేశం చేసేవారు. తన అందం, అభినయంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ప్రశాంతంగా సాగుతున్నటువంటి జీవితం ఒక హెలికాప్టర్ ప్రమాదంతో పూర్తిగా మారిపోయింది. అందాల తార తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయింది. ఏప్రిల్ పదిహేడు రెండు వేల నాలుగులో హెలికాప్టర్ ప్రమాదంలో ఆమె మనందరినీ విడిచి వెళ్ళిపోయారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది? ఎక్కడికి వెళ్తుంటే ప్రమాదం జరిగింది? ఇది నిజంగా ప్రమాదమేనా లేక ఎవరైనా చేశారా అని రకరకాల సందేహాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల నాలుగులో ఎక్కడ చూసినా అప్పుడు ఎన్నికల హడావిడి కనిపిస్తుంది. బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. టీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు పొత్తులో పోటీ చేస్తున్నాయి. ఈ ఎన్నికల కోసం సినిమా స్టార్స్ తో ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నాయి. కరీంనగర్ ఎంపీగా సిహెచ్ విద్యాసాగర్ రావు పోటీ చేస్తున్నారు. ఆయనకు మద్దతుగా సినీ నటి సౌందర్య ప్రచారం చేయాలని అధిష్టానం నిర్ణయించింది. ఇక సౌందర్య అసలు సౌమ్య. ఆమె తెలుగు, తమిళం, మలయాళం, కన్నడలో అగ్ర హీరోల సరసన నటించి మంచి పేరు సంపాదించుకుంది. రెండు వేల నాలుగు ఏప్రిల్ కి ముందే బీజేపీలో చేరింది. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్కి వెళ్లాలని ఆమె నిర్ణయించుకుంది. సౌందర్య, ఆమె అన్నయ్య అమర్నాథ్, వదిన నిర్మల, మేనకోడలు, తన అన్నయ్య భార్య స్నేహితుడు రమేష్ వీరందరూ కలిసి బెంగళూరు నుంచి జక్కూరు విమానాశ్రయం వద్దకు బయలుదేరారు. వీరు సరదాగా మాట్లాడుకుంటూ వస్తున్నారు. అలా మాట్లాడుకుంటూ వారు చేరుకోవాల్సిన గమ్యం రానే వచ్చింది. విమానాశ్రయం వద్ద కారు దిగి వెళ్లి వస్తానని అందరికీ చెప్పింది. తన దగ్గర ఉన్న మేనకోడల్ని తన వదిన నిర్మలకి అప్పగించింది. అమర్నాథ్, రమేష్ హెలికాప్టర్ ఎక్కారు. సౌందర్య వెనక్కి తిరిగి వదిన మేనకోడలకి టాటా చెప్తూ హెలికాప్టర్ ఎక్కారు. హెలికాప్టర్ ఎక్కగానే పైలట్ అందరినీ సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పారు. నెమ్మది నెమ్మదిగా హెలికాప్టర్ కదులుతూ వెళ్ళింది. రన్వే మీద నుంచి హెలికాప్టర్ గాల్లోకి లేచిన మూడు నిమిషాల్లోనే పెద్ద శబ్దంతో నేలపై పడిపోయింది. అసలు ఏం జరిగిందో అక్కడ ఉన్న వారు ఎవరికీ కూడా అర్థం కాలేదు. ఇక హెలికాప్టర్ నుంచి కాపాడండి అని ఆర్తనాదాలు వినిపించాయి. విమానయాన సిబ్బంది కాపాడడానికి పరుగులు తీశారు. అప్పటికే హెలికాప్టర్ నుంచి మంటలు చెలరేగాయి. సాయం చేద్దామని వెళ్లిన సిబ్బంది కూడా చెల్లా చెదురుగా పడిపోయారు. వారికి తీవ్రమైన గాయాలయ్యాయి. పైనుంచి హెలికాప్టర్ కింద నుంచి కింద పడడంతో ఐదు అడుగుల లోతు వరకు కూరుకుపోయింది. ఈ ప్రమాదంలో హెలికాప్టర్లో ఉన్న నలుగురు మృతదేహాలు హెలికాప్టర్లోని కొన్ని భాగాలకు అతుకుపోయాయి. ఈ ప్రమాదం జరిగిన ముప్పై నిమిషాల తర్వాత మంటలు ఆర్పారు. కానీ అప్పటికే జరగాల్సిన ప్రమాదం అంతా జరిగిపోయింది. నాలుగు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. తమ కండ్ల ఎదుట ఇంత ప్రమాదం జరిగినా చూస్తున్న వారు మాత్రం ఏమీ చేయలేకపోయారు. వెళ్ళొస్తానని ఆ చెప్పి వెళ్ళిన భర్త కళ్ళ ముందే అగ్నికి ఆహుతవడం చూసి అమర్నాథ్ అదేవిధంగా భార్య తలడిల్లిపోయింది. ఫోన్ ఆధారంగా సౌందర్య మృతదేహాన్ని, చెప్పు ఆధారంగా ఆమె అన్న అమర్నాథ్ మృతదేహాన్ని గుర్తించారు. మిగతా ఇద్దరు మృతదేహాలను డిఎన్ఏ పరీక్ష ఆధారంగా గుర్తించారు. ఆమె అంత్యక్రియలకు పెద్ద ఎత్తున అభిమానులు తరలి వెళ్లారు. బెంగళూరులోని రాజీ రాజాజీ ఘాట్లో రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల సమయంలో సౌందర్య అంత్యక్రియలు నిర్వహించారు. రెండు వేల మూడులో సౌందర్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని పెళ్లి చేసుకున్నారు. వివాహం జరిగి సంవత్సరం కూడా గడవక ముందే సౌందర్య మరణించారు. ఏదేమైనప్పటికీ హెలికాప్టర్ ప్రమాదం ద్వారా ఒక అందాల తార మనకు దూరమైందని చెప్పొచ్చు.